Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమం చరిత్ర సంస్కృతి అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది సంస్థలు వాటిని స్థాపించిన వారితో జతపరచండి. చూడండి, ఇక్కడ ప్రశ్న సంస్థలు వాటిని స్థాపించిన వారితో జతపరచండి అన్నాడు. చూడండి, ఈ వైపు సంస్థలను ఇచ్చాడు, ఈ వైపు స్థాపకుల్ని ఇచ్చాడు. Telangana N G O, Telangana study circle, Telangana Aikyavedika, Telangana Sadhana Samithi. చూడండి, ఈ సంస్థల్ని స్థాపించింది ఎవరు, వారితో జతపరచమన్నాడు. ఆకుల భూమయ్య, ఆలె నరేంద్రన్, గాదె ఇన్నయ్య, కేఆర్ ఆమోస్. చూడండి, తెలంగాణ ఎన్జిఓను స్థాపించింది కేఆర్ ఆమోస్. మనందరికీ తెలుసు, ఏ అనేది ఫోర్కు జతపరచబడి ఉండాలి, ఫోర్కు జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ ఒకసారి చూద్దాం. చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, తెలంగాణ జాతరలను అవి జరిగే ప్రదేశాలతో జతపరచండి. చూడండి, ఇక్కడ జాతరలు ఇచ్చాడు. చూడండి, జాతరలు అవి జరిగే ప్రదేశాలతో జతపరచండి అన్నాడు. తెలంగాణ జాతరలు చూడండి, జాతరలు ఇచ్చాడు. నాగోబా జాతర, ఏడుపాయల జాతర, సమ్మక్క సారక్క జాతర, కొండగట్టు అంజన్న జాతర. చూడండి, స్థలం, జాతర జరిగే స్థలాలతో జతపరచమన్నాడు. ముత్యంపేట, కేస్లాపూర్, మేడారం, నాగసానిపల్లి. చూడండి, సమ్మక్క సారక్క జాతర మేడారంలో జరుగుతుంది. సి త్రీకి జతపరచబడి ఉండాలి. అలాగే డి కొండగట్టు అంజన్న జాతర ముత్యంపేటలో జరుగుతుంది. డి వన్కు జతపరచబడి ఉండాలి. సి త్రీ డి వన్కు జతపరచబడి ఉండాలి. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆప్షన్ టూలో సరైన జత ఇవ్వబడింది. నెక్స్ట్, ప్రతిపాదన కారణమిచ్చాడు. ఏవి సరైనవి ఏవి సరికావో తెలుపమని అడిగాడు. చూడండి, ప్రతిపాదన కారణం. ప్రతిపాదన, విద్యార్థులు తెలంగాణ ఉద్యమం ఎల్లప్పుడూ విడదీయలేనివి. చూడండి, విద్యార్థులు తెలంగాణ ఉద్యమం ఎల్లప్పుడూ విడదీయలేనివి. రెండు వేల తొమ్మిది చూడండి, రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై ఎనిమిదిన రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై ఎనిమిదిన పోలీస్ అధికారులు కేసీఆర్ అరెస్ట్ చేయడానికి కరీంనగర్లోని ఉత్తర తెలంగాణ భవనానికి చేరుకున్నారు. వీటిలో సరైనవి ఏవి అని అడిగాడు. చూడండి, సరైనవి ఏవి సరికాంది ఏది అన్నాడు. ఇక్కడ చూస్తే ఏఆర్ రెండు సరైనవే, ఆర్ ఏకు సరైన వివరణ కాదు. నెక్స్ట్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంతో కింది వారిలో సంబంధం లేని వారు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, తెలంగాణ సాయుధ పోరాటంతో సంబంధం లేనివారు ఆరుట్ల రామచంద్రారెడ్డి, చండ్ర రాజేశ్వరరావు, కొండ వెంకట రంగారెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు. ఎవరికి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంతో సంబంధం లేదు అని అడిగాడు. ఆన్సర్ కొండ వెంకట రంగారెడ్డి.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కాకతీయుల కాలంలో చూడండి, కాకతీయుల కాలంలో భూములు అనేక విభాగాలుగా ఉండేవి. అచ్చుకట్టు భూములు అంటే ఏమిటి? చూడండి, అచ్చుకట్టు భూములు అనగా ఏంటో తెలుపమని అడిగాడు ఇక్కడ. కాకతీయ కాలంలో భూములు అనేక విభాగాలుగా ఉండేవి, అచ్చుకట్టు భూములు అంటే ఏమిటో తెలుపమని అడిగాడు. ఆన్సర్ నీటి పారుదల గల భూములు. నెక్స్ట్, పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై ఒకటి మధ్య చూడండి, పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై ఒకటి మధ్య తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభించిన వ్యక్తిగా ఎవరిని అందరూ గుర్తుపెట్టుకుంటారు? చూడండి, పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై ఒకటి మధ్య తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభించిన వ్యక్తిగా ఎవరిని అందరూ గుర్తుపెట్టుకుంటారు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ చిట్యాల ఐలమ్మ. నెక్స్ట్, కింది ప్రవచనాల్లో చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరికానిది అడిగాడు. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్లలో సరికాంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిన్న రాష్ట్రాల ఆవశ్యకతను సమర్థించారు. మసుమా బేగం తెలంగాణ ప్రాంతీయ కమిటీ మొదటి వైస్ చైర్మన్. పంతొమ్మిది వందల యాభై ఏడులో తెలంగాణ మహాసభను స్థాపించారు. Telangana non gazetted officers union వ్యవస్థాపక అధ్యక్షుడు కేఆర్ ఆమోస్. వీటిలో సరికాంది అడిగాడు ఫ్రెండ్స్, సరికాంది అడిగాడు. ఇక్కడ సరికాంది చూద్దాం చూడండి. సరికాంది చూస్తే పంతొమ్మిది వందల యాభై ఏడులో తెలంగాణ మహాసభను స్థాపించారనేది సరికాంది. నెక్స్ట్, ఇక్కడ జతపరచండి, కార్యక్రమం అది నిర్వహించిన సంస్థను జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ ఈ వైపు కార్యక్రమాలు ఇచ్చాడు, ఈ వైపు చూడండి సంస్థ లేదా పార్టీలను జతపరచమన్నాడు. చూడండి, కార్యక్రమాలు ఒకసారి చూస్తే తెలంగాణ పోరుయాత్ర, తెలంగాణ ప్రజాయాత్ర, తెలంగాణ విద్యార్థి రణబేరి, తెలంగాణ యుద్ధబేరి. ఈ వైపు చూడండి సంస్థల్ని బీజేపీ, సిపిఐ, ఏబీవీపీ, తెలంగాణ సంఘర్షణ సమితి. చూడండి, కార్యక్రమం సంస్థల్ని జతపరచమన్నాడు. చూద్దాం ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిని వరుస క్రమంలో పేర్చండి. చూడండి, ఇక్కడ కార్యక్రమాలను ఇచ్చాడు, అవి జరిగిన కార్యక్రమాలను ఇచ్చాడు. వరుస క్రమంలో ఏవి క్రమంగా జరిగాయి, ఒకదాని వెంకట ఏది జరిగాయని అడిగాడు ఇక్కడ. కింది వాటిని వరుస క్రమంలో పేర్చండి. తెలంగాణ ప్రజాఫ్రంట్ను గద్దర్ ఏర్పాటు చేశారు. తెలంగాణ ధూమ్ధాం మొదటిసారి కామారెడ్డిలో నిర్వహించారు. భారతీయ కమ్యూనిస్టు పార్టీ జోడేఘాట్ నుంచి హైదరాబాద్ వరకు తెలంగాణ పోరుయాత్ర చేపట్టింది. భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ నుంచి భద్రాచలం వరకు పోరు తెలంగాణ కార్యక్రమాన్ని నిర్వహించింది. వీటిలో వరుస క్రమం ఏది? చూడండి, వరుస క్రమాన్ని అడిగాడు. చూడండి, వరుస క్రమం ఒకసారి చూస్తే మొదటిసారి తెలంగాణ ధూమ్ధాం కామారెడ్డిలో నిర్వహించారు. ఆ తర్వాత గద్దర్ ప్రజాఫ్రంట్ని ఏర్పాటు చేశారు.
ఆ తర్వాత భారతీయ బీజేపీ భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ చూడండి, భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ జోడేఘాట్ నుంచి హైదరాబాద్ వరకు తెలంగాణ పోరుయాత్ర చేపట్టింది. చివరిగా భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ నుంచి భద్రాచలం వరకు పోరు తెలంగాణ కార్యక్రమాన్ని నిర్వహించింది. నెక్స్ట్ జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచండి. ఇక్కడ రచయితలు రచనలను ఇచ్చాడు. చూడండి, ఇక్కడ చూడండి, అంపశయ్య నవీన్ రచయితలను ఇచ్చాడు. ఈ వైపు సంగిశెట్టి శ్రీనివాస్, దేవులపల్లి రామానుజరావు, మాదిరెడ్డి సులోచన. చూడండి, ఈ వైపు వ్యక్తులనిచ్చాడు. ఈ వైపు పంతులమ్మ, వేగుచుక్కలు, కాలరేఖలు, షబ్నవీస్. చూడండి, జతపరచమని అడిగాడు. ఇక్కడ చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ రెండు వేల రెండు సంవత్సరంలో చూడండి, రెండు వేల రెండు సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ సిక్స్ టెన్ చూడండి, జీవో నెంబర్ సిక్స్ టెన్ అమలు చేసిన తీరును పరిశీలించడానికి ఏర్పరిచిన కమిషన్ పేరెవరు? చూడండి, కమిషన్ పేరు తెలపండి. రెండు వేల సంవత్సరంలో రెండు వేల రెండు సంవత్సరంలో చూడండి, రెండు వేల రెండు సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ సిక్స్ టెన్ అమలు చేసిన తీరును పరిశీలించడానికి ఏర్పరిచిన కమిషన్ ఎవరు, కమిషన్ పేరేంటి అని అడిగాడు. Answer J M Girglani commission. Next పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం చూడండి, పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం కింది శాఖల్లో ఏ రెండింటిని తెలంగాణ వారికి కేటాయించాలి? చూడండి, ఏ శాఖల్లో రెండింటిని తెలంగాణ వారికి కేటాయించాలి? ఆన్సర్ హోంశాఖ, ఆర్థిక, రెవెన్యూ, ప్లానింగ్, అభివృద్ధి, వాణిజ్యం, పరిశ్రమలు. వీటిలో రెండింటిని తెలంగాణ వారికి కేటాయించాలి. నెక్స్ట్ సరికాని జతను గుర్తించండి. చూడండి, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో సరైనదేదో సరికాంతేదో జతపరచండి లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి, అభ్యర్థులు గమనించగలరు. చూడండి, ఇక్కడ క్వశ్చన్ ఇచ్చాడు సరికాని జత. చూడండి, ఇక్కడ తెలంగాణ అమరవీరుల రోజు మే పదిహేడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, తెలంగాణ నిరసన రోజు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూన్ రెండు, తెలంగాణ వంచన రోజు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఇరవై ఏప్రిల్ ఇరవై, తెలంగాణ మహిళల రోజు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూన్ పదిహేడు. వీటిలో సరికాంది అని అడిగాడు ఫ్రెండ్స్. సరికాంది చూద్దాం. సరికాంది చూస్తే తెలంగాణ వంచన రోజు వంచన రోజు ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అనేది సరికాంది ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ప్రతిపాదన కారణాలు ఇచ్చాడు. చూడండి, ప్రతిపాదన కారణం. ప్రతిపాదన పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై నుంచి ప్రబలిన నూతన మార్కెట్ ఆర్థిక వ్యవస్థ ఫలాల వల్ల ఆంధ్ర ప్రాంతంలో పాలకవర్గం లాభపడింది. కారణం అభివృద్ధి పేరుతో గల లోటుపాట్లన్నీ తెలంగాణ ప్రజలు భరించవలసి వచ్చింది. వీటిలో సరైంది ఏది అని అడిగాడు. సరైంది చూస్తే ఏఆర్ రెండు సరైనవే, ఆర్ ఏకు సరైన వివరణ కాదు.
నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి, ఉస్మానియా కాకతీయ విద్యార్థుల నాయకత్వంలో జరిగిన ఉద్యమాలను చూడండి. ఉస్మానియా ఓయు తర్వాత కేయు, ఉస్మానియా కాకతీయ విద్యార్థుల నాయకత్వంలో జరిగిన కార్యక్రమాలను ఉద్యమాలను కాలక్రమంలో అమర్చండి. తెలంగాణ విద్యార్థి గర్జన, చెలో అసెంబ్లీ, తెలంగాణ విద్యార్థి మహాగర్జన, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు నిర్వహించిన పొలికేక, విద్యార్థుల పొలికేక. కాలక్రమం అడిగాడు చూడండి. కాలక్రమాన్ని చూస్తే తెలంగాణ విద్యార్థి మహాగర్జన, విద్యార్థుల పొలికేక, తర్వాత చెలో అసెంబ్లీ, చివరిగా తెలంగాణ విద్యార్థి గర్జన. నెక్స్ట్, కింది పోరాటాలను అవి జరిగిన క్రమంలో అమర్చండి. చూడండి, పోరాటాలను అవి జరిగిన క్రమంలో అమర్చండి. మిలియన్ మార్చ్, సంసద్ యాత్ర, పల్లె పల్లె పట్టాలపైకి, సడక్ బంద్. కాలక్రమంలో అమర్చండి అన్నాడు. ఆన్సర్ పల్లె పల్లె పట్టాలపైకి, మిలియన్ మార్చ్, సడక్ బంద్, సంసద్ యాత్ర. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచండి అన్నాడు. వికార్ ఉల్ హుమ్రా, కమాల్ ఖాన్, సాలార్ జంగ్ వన్, మెహబూబ్ అలీ ఖాన్. చూడండి, ఇక్కడ వ్యక్తులను ఇచ్చాడు, నిర్మించినవి జతపరచమన్నాడు. ఈ వైపు నిర్మాణాలు ఇచ్చాడు, ఈ వైపు వ్యక్తులను ఇచ్చాడు. చూడండి, వికార్ ఉల్ ఉమ్రా, కమాల్ ఖాన్, సాలార్ జంగ్ వన్, మెహబూబ్ అలీ ఖాన్. ఈ వైపు పురాణా హవేలీ, ఫలక్నుమా ప్యాలెస్, దివాన్ దేవిడి, కింగ్ కోటి. సో వ్యక్తులనిచ్చి జతపరచమన్నాడు. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, కింది నిజాం పాలనలోని అధికారులను వారి అధికారాలను జతపరచండి. చూడండి, నిజాం పాలనలోని అధికారులను వారి అధికారాలను చూడండి. దేశముఖులు, సర్బస్తేదారులు, సదర్ ఉస్ సుదర్, కాజీ ఏ సుబాహు. వీటిలో ఈ వైపు చూడండి, వారిని ఏమంటారు, వారి అధికారాలు రెవెన్యూ కాంట్రాక్టరా, revenue collector, civil criminal పరిపాలన, ధర్మకత్వపు శాఖ. వీటిని జతపరచమన్నాడు. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, పండుగలు వాటి ప్రాధాన్యతతో జతపరచండి. చూడండి, పండుగలను వాటి ప్రాధాన్యతతో మొహర్రం, ఈద్ ఉల్ ఫితర్, ఈద్ ఉల్ జుహు, నౌరోజ్. చూడండి, మొహర్రం, ఈద్ ఉల్ ఫితర్, ఈద్ ఉల్ జహు, తర్వాత నౌరోజ్. ఈ వైపు ఏం వాటి ప్రత్యేకత, వాటి ప్రాధాన్యతలు జతపరచమన్నాడు. మొహర్రం అనగా, తర్వాత ఈద్ ఉల్ ఫితర్ అనగా, ఈద్ ఉల్ జుహా అనగా, నౌరోజ్ అనగా. చూడండి, షావల్ నెలలో తొలి రోజు, తర్వాత మేక గొర్రెను బలి చేయడం, పార్సీల నూతన సంవత్సరం, తాజియా ఊరేగింపు. ఇక్కడ చూద్దాం, సరైన జత చూస్తే ఇక్కడ ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, రచయితలను వారి రచనలతో జతపరచండి. చూడండి, ఇక్కడ రచయితలు వారి రచనలతో జతపరచమన్నాడు. ఈ వైపు రచయితలనిచ్చాడు, ఈ వైపు రచనలను ఇచ్చాడు చూడండి. అల్లం నారాయణ, ఘంటా చక్రపాణి, ఎన్ గోపి, పి లోకేశ్వర్. చూడండి, రచయితలను రచనలతో జతపరచమన్నాడు. చూడండి, రచయితలు రచనలతో జతపరచమన్నాడు. తెలంగాణ జైత్రయాత్ర, ప్రాణహిత, తర్వాత సలాం హైదరాబాద్, తంగెడు పూలు. ఇక్కడ చూద్దాం సరైన జత చూస్తే, సరైన జత చూద్దాం చూడండి. ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ ఉద్యమంలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.